తనను అందరూ పప్పు అని సంబోధించడంపై Nara Lokesh తీవ్రంగా స్పందించారు. అమరావతిలో మీడియాతో ముచ్చటించిన ఆయన వైసీపీ ఆరోపణలపై తీవ్రంగా స్పందించినట్టు మీడియాలో కథనం వచ్చింది. ప్రతిపక్షాలు తనను పప్పు, అవినీతి పరుడు అంటూ విమర్శిస్తున్నారని, కానీ ఆ రెండిటిలో తాను పప్పునో లేక అవినీతి పరుడునో ఏదో ఒకటి తేల్చి చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. తనపై నెగిటివ్ ప్రచారం జరిగినా తాను లెక్క చేయబోనని, తన సత్తా ఏంటో చేతల్లో చూపిస్తానని Lokesh వ్యాఖ్యానించారు. తాను IT మంత్రి అయిన నెల రోజులకే 1650 IT ఉద్యోగాలు సృష్టించానని Lokesh చెప్పారు. తాను తన తండ్రి కలిసి అమెరికా వెళ్లడం లేదని Lokesh వివరించారు. తాను అమెరికా వెళ్తున్నట్టు జీవో ఎందుకు విడుదల చేశారో తనకు తెలియడం లేదన్నారు. రాష్ట్రంలోని వేలాది గ్రామాలు కనీసం మంచినీళ్లు కూడా లేకుండా అలమటిస్తున్న నేపథ్యంలో తండ్రి కొడుకులు ఇద్దరు విదేశాలకు వెళ్తే విమర్శలొస్తాయన్న భావనతోనే పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా ఆయన Lokesh పర్యటన రద్దు చేసుకున్నట్టు చెప్తున్నారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.